పొద్దున కిచెన్ హడావిడి,
పల్లీలు వేయను అసలు ఎప్పుడు వేద్దామా?
ఆహా.
కిచెన్ హడావిడి, అన్ని టిఫిన్లు, చట్నీలు.
కొంచెం కలిసి వస్తుంది. పల్లీలు ఉన్నాయి కదా,
వీళ్ళందరూ స్నానాలు చేస్తారు పెద్దవాళ్ళంతా. మేము ఎప్పుడే లేచాం.
మూత అడ్డు పెట్టాను.
రాత్రంతా కబుర్లు వేసుకుని ఇంకొకళ్ళు చూడండి ఉబ్బిపోయి
కట్ చేయనా?
చూడండి, వాళ్ళ తమ్ముడికి బ్రష్ చేయిస్తున్నాడు పొద్దున్నే లేచి అయ్యగారులు. నువ్వెవడరా? సాకేత్వా? సాకేత రామా వాళ్ళ తమ్ముడికి పళ్ళు తోముతున్నాడు.
What is very hard.
చేసుకో చూడు.
ఈ
ఇయ్యను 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 చేయించు. ఏం చేస్తున్నారే జీడిపప్పుని?
లేదా ఎలా వేపుతాం మరి ఇప్పుడు?
ప్రస్తుతానికి ఇందులో పెట్టేద్దాంలే, తర్వాత అన్నీ ఒక చుక్క నెయ్యి చల్లి ఉప్పు కారం చల్లొచ్చు.
చల్లుతావా?
ఏం చేస్తున్నావు జీడిపప్పుని?
ఫ్రై చేస్తున్నాను ఎయిర్ ఫ్రైయర్లో.
ఓ
జీడిపప్పు ఉప్మా అందుకు
జీడిపప్పు ఉప్మానా? నాకు ఉప్మాలో బోల్ జీడిపప్పులు రావాలి మనతో.
మా అయితే నీకు పెట్టేస్తాంలే ఉప్మాలో. వాళ్ళిద్దరు మా ఆయన ఏ కాదు, వేయలేదు వేయలేదు అంటారు కదా, అందుకు నాకు వచ్చిన ఇదిగోండి జీడిపప్పులో
ఎవరికి వచ్చినా సరే వేసేసా. మీ అన్నయ్య ఆయనకి జీడిపప్పు వస్తే నాకో ప్రేమకో వేస్తాడు తప్ప ఇట్లా నోట్లో వేసుకోడు.
చూసావా?
అదే మరి అంతే.
మరది మా నాన్న అంతే, మేముంటే మాకేసేస్తారు.
మేము
మీరంతా త్యాగ ధనులు అనుకో. అది అది కదా.
త్యాగరాణులు మేము. ఉప్మాలో నువ్వు జీడిపప్పు వేయలేదు, ఉప్మాలో జీడిపప్పు వేయలేదు అంట.
2 minutes ఎన్ని?
ఇప్పుడు జీడిపప్పు ఉప్మా ఇడ్లీ.
8 ఎక్కువ అవుతుందేమో అనుకోండి. 5.
సో అందరూ ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాము. అండ్ నెక్స్ట్ టిఫిన్లు చేసే కార్యక్రమం అనమాట. అంతలోనే ఫుల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. అమ్మ కొత్త శారీ కట్టుకున్నా.
అండ్ నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. నేను కట్టుకున్న ఈ శారీ ఇప్పుడు మహేశ్వరి సిల్క్స్ అని బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి శారీస్, ఆ టైప్ ఆఫ్ శారీ అనమాట. అమ్మ తీసుకుంది యాక్చువల్గా ఈ మహేశ్వరి సిల్క్ శారీస్ ఒక 5 6 తీసుకుంది కొత్తవి. దాంట్లో మన 14 జాకెట్ల ప్లాన్ ఉంది కదండి, దాన్ని వర్కౌట్ చేసేస్తూ ఏది మ్యాచ్ అయితే అది కట్టేస్తున్నాను అనమాట. మొన్న ఒక ఎల్లో శారీ కట్టాను, అది కూడా చాలా బాగుంది అని అన్నారు అందరూ. ఆ శారీ డీటెయిల్స్ కూడా అడిగారు, అది కూడా మహేశ్వరి సిల్క్ శారీయే. ఈ శారీస్ ఈచ్ 25 అనుకుంటండి ప్రైస్, బట్ కంఫర్ట్ బాగుంటాయి, ఎక్కువసేపు కట్టుకోవాలి అనుకున్నా సరే కట్టుకొని ఉండొచ్చు. అండ్ ఈ రోజు నేను కట్టుకున్న చీర, అమ్మ కట్టుకున్న చీర, చెల్లి కట్టుకున్న చీర అన్ని కూడా మహేశ్వరి సిల్క్ శారీస్ అనమాట. ఆ ఫొటోస్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి, మీకు కూడా నచ్చుతాయి. చాలా డీసెంట్ గా క్లాసీగా ఉంటాయి అనమాట శారీస్ కంఫర్ట్ తోటి. అండ్ ఈ రోజు మా ఇంట్లో గొబ్బి పూజ చేసుకోబోతున్నాం అనమాట. అందరూ ఉన్నారు కదా, జంటలు జంటలుగా కోలాటం ఆడి గొబ్బి పూజ చేసుకోబోతున్నాం. ఆల్రెడీ పూజ చేసుకున్నాంలేండి, నెక్స్ట్ ఇంకా కోలాటం ఆడబోతున్నాం అనమాట.
ఏమండి కట్ చేయించేసి ముక్కలు కట్ చేయించేసి స్కిన్ కూడా
అంతే. ఇవన్నీ
మా అమ్మ చూడండి అంత.
ముందు చేత్తోనే చప్పట్లు కొడుతావు కదా తిరిగేది.
పద పద, ఇక్కడి నుంచే సైకిల్ చేసేస్తుంది మా అమ్మ. మా నాన్నకి వచ్చే ఇచ్చే
కార్లో ఉందా? అయ్యో మన వాళ్ళు అందరూ చూడు ఎలా వెళ్తున్నారు, అటు చూడు.
అయ్యా డాడీ ఒక్క నిమిషం. జాగ్రత్త, బాయ్ బాయ్.
ఏమండి ఏమండి దాన్ని ఆపలేరు మీరు.
జాగ్రత్త, అది సరి కూర్చోలేదు చూడండి అది. జాగ్రత్త బాయ్.
అది
ఉంటుందా అది? బాయ్ అంటుంది, ఇంకేమవుతుంది అది. బాయ్ బాయ్, జాగ్రత్త బాయ్.
కవర్లు జాగ్రత్త పెట్టండి, మళ్ళీ ఇందులో పెట్టాలి.
బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఏ ఉండదా?
ఏ కోలాటం ఆడాలి రండి మీ ఆవిడ మీరు.
కాదు, బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఉండదా?
ఏ చూడండి
ఏ జంటలు జంటలు వచ్చి కోలాటం ఆడాలి.
అదే.
జంటలు జంటలు ఆడాలంటే పాడు మావయ్య.
ఆహా.
బాగా గుడ్లు దెబ్బ తగిలింది, కళ్ళ కట్టుకో.
చలో
ఇగో వన్ ఎక్కడ? 1 2 వదిన 5 1 2 1 2 1.
ఎల్లో గొబ్బిల్లో అందమైన గొబ్బిల్లో ఆది లక్ష్మి అలవేలమ్మకు అందమైన గొబ్బిల్లో ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ నల్ల నయ్యకు గొబ్బిల్లో నల్ల నయ్యకు గొబ్బిల్లో అందమైన గొబ్బిల్లో ఆది లక్ష్మి అలవేలమ్మకు అందమైన గొబ్బిల్లో అందమైన గొబ్బిల్లో.
చందమామ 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 కిందాలెంబడి నీలాకి కన్యాలై
తిరగండి.
కన్యాల జామల్లే తోటల జామల్లే తోటల మంచి నీళ్ళ బావు కట్ట
ఇలా
బావులకు నిమ్మల్ల తాడు నిమ్మల్ల తాడుకు చిలకల్ల చెంగు చెంగుకు.
మన పాట పాడు. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, పల్లె పిల్లలకు కళ్యాణకరము గోకులం కన్యలకు కళ్యాణకరము సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము గోకులం కన్యలకు కళ్యాణకరము గోకులం జగతిదే కళ్యాణకరము సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము కన్నె పిల్లలకు కళ్యాణకరము గోకులం కన్నె పిల్లలకు కళ్యాణకరము పల్లె పిల్ల మేలుకో ఏ పల్లె పిల్ల మేలుకో.
తెలుగులో బాగుంది.
కన్ని పిల్లల కళ్యాణం, మరి కళ్యాణం అయిపోయింది.
శ్రీరామంట.
సిరినోము హరి
నువ్వు అద్దకుడు
పిన్ని.
డాన్స్ కూడా వేయాలంట, డాన్స్ చేయాలంట.
అరే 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 అరే,
ఇలాగా ఓకే ఓకే.
కాలు కూడా అనాలంట.
మరి చెప్పే డాన్స్.
ఇయవే సుద్ది గొబ్బెమ్మ సంతోషమియవే, సుద్ది గొబ్బెమ్మ సౌభాగ్యమియవే, సుద్ది గొబ్బెమ్మ సంతోషమియవే, సుద్ది గొబ్బెమ్మ సౌభాగ్యమియవే, సుద్ది గొబ్బెమ్మ సంతోషమియవే, సుద్ది గొబ్బెమ్మ సౌభాగ్యమియవే, సుద్ది గొబ్బెమ్మ సంతోషమియవే, సుద్ది గొబ్బెమ్మ సంతోషమియవే, సుద్ది గొబ్బెమ్మ సంతోషమియవే.
Here comes the first pair, Chiranjeevi garu and Sridevi.
A come on శ్రీదేవా, okay.
Sridevi Vijayashanti, Chiranjeevi Sridevi.
ఒక సింక్ లో కొట్టండి ఇద్దరు.
ఇద్దరు ఒకరికొకలా, అదే
మనతో నేర్పించి ఎట్లా? అదే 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 అదే
అంతే అంతే.
అదిగో ప్రేమ
బాబాయ్.
సూపర్. ఇప్పుడు రౌండ్ రౌండ్ తిరగండి, రౌండ్ రౌండ్ తిరగండి.
తిరగండి.
మామయ్య ఏ మామయ్య తెలుసు, మామయ్య తెలుసు.
కొట్టుకో.
ఇదిగో కింద పైన కింద పైన.
అన్నయ్య కూడా ఇటు వస్తాడు. అన్నయ్య కూడా ఇటు తిరిగితే ఓకే డన్. హే కంగ్రాట్స్.
ఇద్దరు ఇలా పెట్టనా? అలాగ ఉండండి ఒకసారి, నేను ఫోటో క్లిక్ చేసుకుంటా. ఓకే, ఇలా ఇలా, అదే అదే, సూపర్.
కొంచెం ఇలా పెట్టు. ఓకే Okay done. కూడా నేను తీస్తాను.
కమాన్, ఇప్పుడు నెక్స్ట్ జంట పవన్ కళ్యాణ్ గారు అండ్ శ్రేయ. సూపర్. ఏ
శంకర్ గారు స్టెప్.
ఫుల్ దాండే మరి.
శంకరన్న దాండియా ఆడేస్తున్నారు.
రౌండ్ తిరగండి గొబ్బిల చుట్టూ ఆడుతూ. అదే అదే సూపర్.
ఆడాలి.
సూపర్. ముగ్గురు ఇలా పెట్టి నుంచండి ఒకసారి. అరే
ఓకే.
Here comes next ఎంట మహేష్ బాబు అండ్ సమంత.
ఆడ
కమాన్ ఆడండి పాడు.
ఊ అంటావు మామ, ఊ అంటావు మామ.
అయ్యయ్యో భక్తి పాట పాడండి అంటే అంతే. ఇద్దరు కలిపి ఒకసారి పైకి ఒకసారి కింద కొట్టండి. అంతే అంతే.
ఓకే.
సూపర్
అంటావా మావా, అంటావా?
ఊ అంటావా మామ, ఊహు అంటావా మామ?
సూపర్ సూపర్. ఓకే, ఇలా పెట్టండి. అది చూడండి,
యాక్చువల్గా ఇంట్రెస్టే లేదు అవసరం అసలు. అంతే కాబట్టి ఏం చేయాలి?
కాదు ఇంట్లో కొట్టుకుంటారు కదా, అదే కర్రలు పెట్టి కొట్టుకోండి ఇప్పుడు అంతే. కొట్టేసుకోండి. అంతే అంతే. సూపర్. ఇలా పెట్టండి, ఇలా పెట్టు. పాడుబో, ఇలా పెట్టండి అంతే. సూపర్.
పైకి పైకి.
ఓ
ఇక్కడ అందరికి ఒక హీరో ట్యాగ్ ఇచ్చాం.
దెబ్బలు పడతారు,
ఇలా కాదు, మీరు మాకెందుకు?
రివర్స్
దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు. ఈయన అసలు ఇంక స్టాచ్యూ.
ఇటు తిరగండి.
ఇద్దరు డాన్స్ అదే వేసేస్తుంది.
ఆయన తరపు కూడా అదే వేసేస్తుంది.
అదే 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 అదే.
ఆయన తరపు కూడా నువ్వే వేస్తున్నావు.
నాన్న నువ్వు వెళ్ళిరా, నువ్వు ఉండు ఉండు ఉండు. నాన్న వేసిన తర్వాత.
దెబ్బ అస్సలా
హాయ్.
మహేంద్ర బాహుబలి
ఏ సక్సెస్. ఫోటో పోజ్ ఇచ్చేయండి.
ప్రభాస్
Photo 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 రండి.
Photo pose, photo, just photo వచ్చేయండి.
photo photo అల్ల ఇదిగోండి, ఇది ఇట్లా అన్నాను మరి.
ఆహా, తగ్గదేలే.
తగ్గేదేలే. అబ్బో అబ్బో,
ఇలా
ప్రభాస్
ప్రభాస్
ప్రభాస్ అండ్
ప్రభాస్ అనుష్క,
ప్రభాస్ అండ్ అనుష్క.
అనుష్క.
అనుష్క
ప్రభాస్ ఇంకా ముందుకు రండి.
ఏ
ప్రభాస్ గారు
ప్రభాస్ అనుష్క.
ప్రభాస్ గారు, ప్రభాస్
ఇంకా ముందు రండి. ప్రభాస్ గారు ఇంకా ముందు రండి.
ఓకే, ఆడండి ఆడండి,
రండి.
ఇంకా ఇంకా ముందు రండి. ఇంకా మీ ఆవిడే నిజం అనుష్క కాదు, మీ ఆవిడే.
పర్లేదు, ఆడండి ఆడండి.
ఆయన నిజం అనుష్క అనుకొని సిగ్గుపడిపోతున్నారు ఆయన.
సిగ్గుపడిపోతారు.
దగ్గర రండి, పర్లేదు.
అది కూడా సిగ్గుపడిపోతుంది ఎందుకు అంట.
అలా ఆయన చూసి అది కూడా సిగ్గుపడిపోతుంది.
సూపర్ సూపర్.
ఓ
ఫోటోవా?
Photo pose.
Photo బాస్.
మరి మీ వాడేడో, మీ వాడు బయటికి వెళ్ళాడు.
ఎలా పెట్టండి, ఎలా పెట్టండి, కొంచెం పైకి సాయి గారు, కొంచెం పైకి.
చెప్పండి, డార్లింగ్ అని చెప్పండి. డార్లింగ్
డార్లింగ్.
రావాలి రావాలి, ముందుకు రావాలి. నెక్స్ట్ ఎవరండి? నేను
కృష్ణ వైఫ్ విజయ నిర్మల డైరెక్టర్ కదా.
విజయనగరం
విజయ నిర్మల్ గారు అంట. కృష్ణ అండ్ విజయ నిర్మల్ గారు.
విజయ నిర్మల కృష్ణ correct
director గారు కరెక్టే.
Here comes Krishna and Vijaya Nirmal గారు.
correct. Vijaya Nirmala
విజయ నిర్మల కృష్ణ
కృష్ణ కృష్ణ గారు,
Krishna
కృష్ణ
కృష్ణ గారు ఆడండి. అరే సూపర్ సూపర్.
కృష్ణ విజయ నిర్మల.
వంగండి వంగండి అంటే పైకి ఎత్తినప్పుడు కట్టాడు, కింద కొట్టినప్పుడు వంగాలి. అదే అదే అంతే అంతే.
hero number 1, hero number 1
Krishna and Vijaya Nirmala,
మా నాన్నైతే సేమ్ కృష్ణలానే చేస్తున్నారు అనుకుంటా.
Krishna and Vijaya Nirmala. మీ అమ్మ అలాగా విజయ నిర్మల బ్రహ్మాండ డైరెక్టర్ బోర్డు సినిమాలు తీసింది.
కదా. టింగాలే చింగ్ టింగాలే టింగాలే టింగ
టింగ్ టింగ్.
బాగా చేశారు.
టింగ.
శారదా శారదా
పోజ్ పోజ్ ఇద్దరు.
కృష్ణ కృష్ణ గారు,
పోజు విజయ నిర్మల.
ఏ ఏంటే గుసగుసలో, తర్వాత మాట్లాడుకోండి, మాకు వినపట్లేదు అక్కడ.
కృష్ణ గారు డైరెక్షన్ డైరెక్షన్.
ఓ డైరెక్షన్. ఆ కర్రలలో పెట్టండి ఇద్దరు.
అగ్ని అగ్ని అగ్ని
కృష్ణ అగ్ని జమదగ్ని.
తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
అగ్ని Fire fire.
Okay super super.
Good, okay. Krishna Vijaya Nirmala.
ఇప్పుడు ఎవరు వచ్చేది? Nani and Nithya Menen. Come on next pair. ఏరి నాని, ఏరి బాబు నాని కొంచెం ముందుకి. అది కమాన్. సమంత ఒకటి కింద ఒకటి పైన కొట్టు. అంతే అంతే, శభాష్. అగు మా పాప లక్ష్య పాప చూడు ఎంత బాగా చేస్తుందో. కొట్టండి, చెయ్యి. స్టార్ట్. 1 2 అంతే. సూపర్ సూపర్. చెయ్యి చెయ్యి చెయ్యి. లక్ష్య చెయ్యి నాన్న.
కొట్టు కొట్టు.
చెయ్యి. ఇలా పెట్టి తిరగండి, ఇలా పెట్టి ఇటు తిరుగు. అనుకో అట్లా ఒకళ్ళు ఒకళ్ళు. ఆ చెయ్యి, ఆ చెయ్యిరా, ఆ చెయ్యి. అది కూడా కొడుతుంది చూడు మధ్యలో.
మన చూడండి.
అది చూడు, అది కూడా మధ్యలో ఆడేస్తుంది. ఇటు తిరగండి ఒకసారి, ఇలా పెట్టు, ఫోటో తీస్తా. లక్ష్య ఇలా పెట్టినా అది.
వీళ్ళిద్దరు ఎవరు చెప్పలేదు.
చెప్పాను నాని నిత్యమేనను. స్మైల్. లక్ష్య ఇచ్చాడు ఇచ్చాడు ఇక్కడ నానా.
లక్ష లక్ష.
స్మైల్. ఓకే ఆడాలా? Very good. ఆడు, వెరీ గుడ్. ఇప్పుడు ఎవరు? శోభన్ బాబు అండ్ శోభన్ Babu Sharada.
Shobhan Babu Sharada, Shobhan Babu, Shobhan Babu,
అబ్బో శారద పిన్ని పేరు కూడా సింక్ అయిపోయింది రా బాబాయ్.
Shobhan Babu, Shobhan Babu
ఆడండి ఇప్పుడు.
ఒప్పించలేక
Sharada.
అంతే అంతే, సూపర్
I don't care.
వాళ్ళ భావని అలా.
సూపర్. ఒకసారి కిందకి ఒకసారి పైకి కూడా కొట్టేయండి ఇలాగ ఇలాగా. బాబాయ్ ఇటు తిరగండి కొంచెం.
డాడీ లాగా చూడు.
కిందకి, అదే ఒకసారి కిందకి ఒకసారి పైకి బాబాయ్.
పైకి
కిందకి పైకి, అంతే. పిన్ని రిధంలో పడుతుంది. ఇలా పెట్టండి ఇద్దరు.
తగ్గేదే లేదు, బాగుండదు.
ఫోటో ఫోటోకి. గుడ్ గుడ్.
గుడ్, అంతే.
ఆకులు పడుతున్నాయి. ఫోటో కూడా తీరా. తిరగవే, రౌండ్ రౌండ్ తిరుగు.
డాన్స్ చేయండి మామూలుగా.
అయ్యో బుడ్డది కరెక్ట్గా బయటికి వెళ్ళింది.
నెక్స్ట్ వచ్చిన బ్యాచ్ ఎంత వారు?
అని పిలుపు, షన్నుని పిలిచి.
షన్ను,
బాలీవుడ్ వచ్చున్నారు, బాలీవుడ్
ఏ ఉండి.
సరే ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఎవరు? రామ్ చరణ్. ఓకే, మీ హ్యాష్ ట్యాగ్ సరే రా, మీకు పేర్లు ఇవ్వాలి ఇప్పుడు మేము. రామ్ చరణ్,
సాయిధరమ్ తేజు,
సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్,
అలా సెలెక్ట్ చేసుకుంటున్నారు.
అటు సౌమిత్ర. వీడెవడు బుడ్డోడు?
సితారా సితారా వెళ్ళమా సితారా
ఈడు నిఖిల్ నిఖిల్
అఖిల్, నిఖిల్ కదా అఖిల్.
అఖిల్.
నిఖిల్ ఆకిల్. ఓకే,
అఖిల్, నిఖిల్, అఖిల్.
ఈయన
ఓహో,
తిరగడా కొట్టండి, కిందోటి పైనోటి కోలాట వాడు కొట్ట.
ఏ కింద ఒకటి పైన ఒకటి. షన్నమ్మ షన్నమ్మ కింద ఒకటి పైన ఒకటి.
పైన అగో అన్నట్టు చేస్తున్నాడు చూడు.
ఇదిగో నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
అన్న చూడు, అన్న చూడు.
అంతే అంతే.
గో గో.
వెరీ గుడ్ నాన్న.
రౌండ్ తిరగండి,
సూపర్. రౌండ్ తిరగండి దాని చుట్టూ.
Round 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 round.
అటు పిలిచారు హేమమాలిని గుర్తు, హేమమాలిని అను ఇంకో ఉంది కదా,
షన్ను అటు నుంచి.
జాన్వీ కపూర్ శ్రీదేవి.
ఇంకెవరున్నారు నెక్స్ట్?
సూపర్.
హేమమాలిని గుర్తు హీరోయిన్, అది కూడా హీరోయిన్.
అయిపోయారా?
అందరు ఇటు తిరగండి రా, ఇట్లా పెట్టుకొని, ఇట్లా పట్టుకో షన్ను, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
సరే,
సాకేత్ నువ్వు పడట్లేదా మన?
కింజల్ వెళ్ళు నువ్వు కూడా.
హరిణి గింజ.
పెట్టండి.
సితారా అని ఇంకెవరున్నారు?
ఓకే డన్. 1
వన్.
1 కొట్టు, 1 పైన 2 సూపర్.
పైన
అంతే, మళ్ళీ 1.
1 2 1 2.
అంతే అంతే,
షన్ను 8.
వాళ్ళు చూడు ఎంత క్యూట్గా ఉన్నారు.
అవును అంతే.
వదిలి కంగారు పడిపోయింది, దాన్ని తీసుకెళ్తే కంట్రోల్ చేయగలరు లేదు.
సూపర్,
Very good, very good.
very good.
Round తిరగండి.
రండి రౌండ్, దీని Round చుట్టూ, దీని రౌండ్ చుట్టూ ఇక్కడ.
Round round round. అటే అటే.
అదే అదే. Super
Very good, very good.
super. Okay, well done, very good. రండి, వెరీ గుడ్. సిక్స్ తెచ్చిచ్చేసారా
స్టార్ట్ అయింది.
అందరికి? సరే, సిక్స్ తెచ్చిచ్చేసారా?
అదే సినిమా కదా,
నీ స్టిక్స్ రాలా, నీ స్టిక్స్ రాలా.
ఇగో నా స్టిక్స్
ఇవే రాలేదు. బండేటే.
నేచురల్ స్టార్
ఇచ్చుడు.
ఏంటే దీని పర్సనాలిటీకి ఈ స్టిక్స్కి ఏమన్నా సంబంధం ఉందా చూడవే.
అన్ని అన్ని సన్న స్టిక్స్ వచ్చినాయి, నాకు మాత్రం లొట్టు లొట్టు వచ్చింది.
అటు చూపించవే అద్దాలకి.
చూడు, నాకు వచ్చిన స్టిక్స్
వదిన
రెండు ఒక షేపులు లేవు.
కాదు, అన్ని స్టిక్స్ వచ్చినాయి చూడు నాకు.
మాకందరికీ నేను ఈ సన్నపాటి స్టిక్స్ వస్తే
ఈ సన్నవి వచ్చినాయి, దీనికి దీనికి చూడవే, అందరికీ వచ్చినాయి, నాకేమో వచ్చినాయి.
వస్తారు వస్తారు వాళ్ళు కూడా.
ఓకే, అందరు స్టిక్స్ ఇచ్చాం కదా. ఏం జరుగుతుందో చూస్తున్నారా? కనిపిస్తుందా మీకు? డ్రోన్ ఎగరేస్తున్నారు.
నీ ఏజ్ ఎంత?
అయ్యో షెన్న నీ పైన ఉందా?
వెళ్ళు చెన్న దగ్గరికి వెళ్ళు.
ఇగో ఇగోండి డ్రోన్.
డైరెక్ట్ దాన్ని పట్టుకుని చేస్తున్నాడు అది. ఓహో, ఏం చేస్తున్నాడు వాడు?
వాళ్ళు వచ్చారు అంటేనే
ఆడేం చేయట్లే, పైన డ్రోన్ ఎగురుతుంది.
కాదు, వాడు ఏదో చేస్తున్నాడట.
బా.
ఏ పదండి.
ఎయిర్పోర్ట్లో.